మళ్ళీ నాకు ఓటేసి గెలిపియండి.
ఏడానా నువ్వు పోయినసారి గెలిపించినాము ఎంటుండి, ఇప్పుడు ఒక్కసారి మనల్ని ఎంటేసుకొని తిరిగినావా అన్న? ఓట్లప్పుడే వచ్చి అడుగుతావు అవి ఇవి అని చెప్పి, తర్వాత ఎప్పుడన్నా మా వంక మళ్ళీ చూసినావా అన్న?
లేదా మీరు ఈసారి నమ్మండి నన్ను, నేను షాద్ నగర్ని మరో సింగపూర్ చేసి చూపిస్తా, సింగపూర్ చేసి చూపిస్తా.
అవును.
శంషాబాద్ దగ్గర మెట్రో వచ్చింది, మన షాద్ నగర్ తెప్పిస్తా. మీరు ఓటేరి మీకు వాషింగ్ మిషన్లు ఇప్పిస్తా.
నువ్వు
మీ చేతులు ఖరాబ్ అవ్వవు, బట్టలు అదే ఉతుకుతుంది, అదే ఐరన్ చేస్తుంది, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. బంగారం లెక్క. మీరు ఫస్ట్ నన్ను నమ్మండి, మీరు ఓటేసి గెలిపియరు.
పోయిన ఎలక్షన్లో కరెంటే పోదన్నారు.
కరెంట్ మా సాల్ట్ పోయింది.
అరే మాట్లాడతామా, నేను సెంట్రల్లో మోడీతో మాట్లాడమంటారా? మోడీతో మాట్లాడమంటారా? చూడు నంబర్ చూడు, నువ్వు చూడు నంబర్ చూడు. ఇందాక మాట్లాడినా.
మన ఊర్లో రోడ్లే లేవు, నువ్వు మెట్రో స్టేషన్
రోడ్లు అన్నీ వస్తాయి, అన్నీ తెప్పిస్తా. రోడ్లు వస్తాయి, మెట్రో వస్తుంది, మీకు అన్నీ తెప్పిస్తా. మంచి మరో సింగపూర్ చేస్తా, మరో సింగపూర్ చేస్తా అని చెప్తున్నా కదా. నన్ను ఓటేసి గెలిపిరు మీరు.
అబద్ధాలు ఎందుకన్నా?
లేదమ్మా, ఇంకో మీకు పట్టు చీరలు ఇప్పిస్తా, కంచి నుంచి తెప్పిస్తా, కంచి నుంచి తెప్పిస్తా. ఇంటికి 3 పట్టు చీరలు.
ఫస్ట్ రోడ్లు మంచిగా చెప్పి అన్న, చీరల తర్వాత పెట్టావు, చీరల తర్వాత పెట్టావు. పోయినసారికి ఇదే అన్నావు, చూసుకునేది లేదు. ఒకసారి వచ్చి మమ్మల్ని ఎట్లున్నారని అడిగింది ఇంకా లేదు. నువ్వు గెలిచుడితోటే కథ అటు పోవు, కథ అటు పోవుడు. ఇక్కడ ఉండనే ఉండలే, ఊర్లోనే ఉండవు నువ్వు అసలు. నేను గెలిపించి మేమేం చేయాలి?
అయ్యో ఊరే వస్తా నేను, ఈడికే వస్తున్నా. అదిగో మనదే కడుతున్నారు చూడు బిల్డింగ్.
ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి.
అన్ని చేసుడేమో కానీ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు ఎక్కువ ఉన్నాయి, చేసుకుంటే సాలని సాలని బతుకులు అవుతానని గవర్నమెంట్ స్కూల్కి పంపిద్దామంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో చక్కగా పోరాళ్ళని బడికి పంపిస్తా అంటే ఇంకేమో చేస్తారట ఇల్లు గెలిపిస్తే.
చెల్ల నేను ఇప్పుడే మాట్లాడినా చెప్తున్నా కదా, అన్నీ అవుతాయి.
ఇగో మొన్న మావాడు షాద్నగర్ నుంచి జర మందాయి వచ్చిందో, ఆ రోడ్ బాగాలేక రోడ్ల కింద పడ్డాడు.
అవన్నీ మాకు అనవసరం.
అదేదో వైన్స్ గిన్స్ ఏమన్నా మన ఊర్లోకి వచ్చేటోళ్ళు చూడు ఉంటే
అన్ని మాట్లాడతా. అవసరమైతే బార్ పెట్టిస్తా, బార్ పెట్టిస్తా.
ఊర్లో
బార్ పెట్టిస్తా. మీకెందుకు, ఫ్రీగా తాగండి, ఫ్రీగా తాగండి. చెప్పమ్మా.
నీకు ఓట్లు వేసి ఎలక్షన్స్ వేసి గెలిపిస్తే మై సాలి సాలని బతుకులను మేము మొత్తుకుంటాను, మేము మొత్తుకుంటాను. ఇంకా ఫ్రీగా తాగి అంటే రోజు తాగి
లేదమ్మా, లేదు లేదు, నేను ఆ యూత్ని చూసుకుంటా మంచిగా అని చెప్తున్నా.
ఆయనతో మా మొగోళ్ళని కూడా ఖరాబ్ చేయడానికి వచ్చిండు.
అరే ఖరాబ్ ఏం కాదు. ఇగో ఇప్పుడు అంత ఎక్కడెక్కడో ఏమంటున్నారు, అక్కడెక్కడో పోయి కింద పడ్డం అది అంటారు. అక్కడెందుకు మన ఊర్లోనే పెట్టిస్తా అని చెప్తున్నామా.
మన ఊర్లో కింద పడితే పర్లేదా అన్న? కింద పడితే పర్లేదా అన్న?
కాదు, అక్కడెక్కడో పోయి ఏదో తెచ్చుకోవాలని బాధపడుతురు కదా, బాధపడుతురు కదా.
షాపులు బంద్ చేసి ఆ గుడిదే ఏదో ఒకటి వేయండి, కనీసం గుడి కూడా మంచిగా లేదు.
నువ్వు ఊరుకోమా,
ప్రతి ఆడబిడ్డకి మీరు ఏదైనా కార్యం చేసుకున్నప్పుడు ఇగో మలేషియాను ఉన్నాడని రండి, మీకు తులం బంగారు కాదు కానీ ఎంత తోచినంత ఇస్తా, నేను అన్నీ హెల్ప్ చేస్తా. వాళ్ళకి పింఛన్లు ఇప్పిస్తా, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు కట్టిస్తా, ఒంటరి మహిళలకి ఎట్లా అంటే రుణాలు ఇప్పిస్తా, 6,000 రూపాయలు ఇప్పిస్తా ఒంటరి మహిళకి. ఓకేనా? ఇన్ని నమ్మి ఓటేయండి. మీకు గవర్నమెంట్ డబల్ బెడ్రూమే కట్టిస్తుంది. నేను నా సొంత పైసలతోని నా పొలముల్లో త్రిబుల్ బెడ్రూమ్ కట్టిస్తా. ఆల్రెడీ పని కూడా స్టార్ట్ చేసిన.
ఏడన్నా?
నా పొలంలో.
పొలంలోనా?
నా పొలంలో త్రిబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, ఇల్లు లేని వాళ్ళకి ఇస్తా.
త్రిబుల్ బెడ్రూమ్ అంట అక్క, ఇంట్లో సరిగ్గా కరెంటే ఉండట్లేదు.
ఏమిటికి ఇవన్నీ వేస్ట్ ముచ్చట్లు, ఇదే సొల్లంత అద్దులేండి, పండిపోదాం.
నలుగురిలో ఎవరు మంచి వాళ్ళు ఉంటే వాళ్ళందరూ చేస్తాం. ఈయనకేంది 5 ఏళ్ళు చూసాం, ఈయన
ఈసారి ఇక కొత్త వాళ్ళని చూసుకుందాం పట్టు, పా.
చూసి చూసి లాస్ట్లోకి వచ్చింది.
కొత్త వాళ్ళని చూసుకుందాం పండి.
ఎప్పుడు వేసుకోరా Sai?
అరే ఏంద్ర మనం జనాలు ఎవరు నమ్ముతలేడు?
నమ్మడం ఏం చెప్తున్నావు అన్న నువ్వు? ఊరికి ఎవరైనా సముద్రం తెస్తారా? ఊర్లో బావే లేకపోయా నువ్వు పెద్ద సముద్రం తెస్తా అంటావు, పట్టు చీరలు ఇస్తా అంటావు. పోయిన పోయిన సార్ ఏం చెప్పినావు నువ్వు? నీతో ఉంటే మమ్మల్ని కూడా కొడతారు జనాలు.
నా త్రిబుల్ బెడ్రూమ్ ఏమో సంగతి కానీ ముందైతే మా 3 నెలల జీతమే అన్న, నీతో ఉంటే మా ఇజ్జత్ కూడా పోతుంది అన్న.
ఓండ్రా, నైట్ అయితే 90 కోసం నా దగ్గరికే వస్తారు మళ్ళా.
దీని ఇంట్లో మా అన్న, ఇది ఇంట్లో మా అన్న, ఇది కుక్క అని చెప్తే ఇది ఇంత గట్టిగా గట్టిగా వస్తుంది.
నా ఇంట్లో మనం వస్తావు, నీ ఇంట్లో ఎవరు వస్తాడు? గదే చూడు నెత్తి ముందర పెట్టింది, మళ్ళీ పెయిన్ చూడు అక్క నన్ను గడ్డి కోసిదా అని వచ్చి కూర్చున్నా మళ్ళా. గదే పెద్ద ఇంగో
నీ మద్దిగా చూడాలి, మంచిగా చూడాలి. ఏంది నెత్తి చేతికి ఇచ్చిందని పట్ట పట్ట ఉక్కుతున్నావు?
చిన్న నోట పెద్ద మాటలు మాట్లాడొద్దు తెలుసా. గువ్వలు వీకి గుగ్గి లేస్తా, గుగ్గి లేస్తా. నీకైతే నిజంగా మీ నాయనకున్నట్టే ఉంది బిడ్డ, తక్కువదానో కాదు.
ఆయన పోలికలే కదా బిడ్డలకు కొడుకులకు వచ్చేది.
పిచ్చకుంట్లదానో పిచ్చకుంట్లదానో పిచ్చకుంట్ల మాటలే ఉండే కానీ తన నిజంగా చిన్నదానో కానీ చూస్తే కానీ పిట్ట కొంచెం కూతగలం బస్, పిట్ట కొంచెం కూతగలం మస్తు ఇడుస్తావు, మాటలకి ఏం తక్కువ లేదు. ఎప్పుడు చూసినా చేతిలో చెల్లె ఉంటుంది. చెల్లె
ఫోన్ చేతులు నంద మాత్రంలో ముందల బుక్ పెట్టి చదవలే అని నీకు చూసినావా?
నువ్వు ఇంటెలిజెంట్ ఇంటెలిజెంట్. ఇంటికాడనేమో పని శాత కాదు, బయట చదువు బల్లె చదువు శాత కాదు.
కాలేజీ పోయి కాలేజ్ ఫస్ట్ ఎవరని అడుగు, నా పేరు చెప్పకపోతే అడుగు.
దేంట్లో ఎగ్గొట్టడం వలన, ఎగ్గొట్టడం వలన. ఇంకో చదువు మంచిగా చదువు, ఉన్నదానం ఒక్కదానం, మీ అమ్మ నాయనకు మంచి పేరుదే, మంచి కలెక్టర్ జాబ్ కొట్టు, కనీసం ప్రధానమంత్రి జాబ్ అన్న చెయ్యి, ప్రధానమంత్రి జాబ్ అన్న చెయ్యి.
కలెక్టర్ ఏమో కానీ అక్క, నేనైతే ఒక జాబ్ చేద్దామని అనుకుంటున్నా.
ఏం జాబ్ చెల్లె?
నన్న బిజినెస్.
నన్న బిజినెస్ అంటే ఎవరు ఉంటారు? ఎంత జీతం ఎంత?
ఇచ్చినంత.
అమ్మో, ఇదేదో పెద్ద కొలువులాగానే ఉంది చెల్లె.
నీకు తెలియదు, నువ్వు చదువుకోలే కాబట్టి నీకు తెలియదు.
నిజమా?
కాదే అక్క, నీకు బిజినెస్ అంటే ఏందో తెలుసా?
ఇక మరీ పీస్తానం చేసి బీజినెస్ ఉంటారు చూడు, ఈ రూపాయి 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 కడుక్కొని కడుక్కొని గోసి గోసి ఒకతానం వేసి కూడా పెడతారు చూడు, అట్లా బిజినెస్తానం చేసిన వాళ్ళను, ఇట్లా బిజినెస్తానం చేసిన వాళ్ళను బిజినెస్ మెన్స్ అంటారు.
కాదక్క, బిజినెస్ అంటే ఏందో తెలుసా నీకు?
తెలియదు చెల్లె, చెప్పు.
బిజినెస్ గురించి తెలియదా అనే బిజినెస్ అని చెప్తున్నావా నువ్వు?
ముక్కు పుల్లు ఊసిపోయింది చెల్లె నాది. బో అమ్మ, ఈ చీపురు కట్ట బొంబాయి చీపురు కట్ట ఉన్నట్టున్నది నీ జడ. దీన్ని అల్లినా ఒకటి అల్లకపోయినా ఒకటే చెల్లె. పోదాం పాయమ్మ, గడ్డైనా పోతాము.
అక్క జర్రసేపు కూర్చున్నాం ప్లీజ్ అక్క. గో ఎండ చూసిన ఎట్లా కొడుతుంది.
మళ్ళీ గడ్డి అంత నువ్వు ఒకతానే వేయాలి, నేను కోస్తుంటా ఒడ్ల పోటు తిరిగి మళ్ళీ ఒక్క కుప్ప ఎత్తకపోయినా మళ్ళీ నేను తిడతా. ఏమైందిరా ఇట్లా వచ్చిర్రు?
జర పని ఉండే అక్క, అట్లా వస్తే.
ఏం పని రో నాతోను?
జర మాట్లాడుతుంది అక్క. అంతా తిరిగి తిరిగి వస్తే మాకు అదంతా.
నేనేం చేసినరా, ఎందుకు వచ్చిర్రు ఇంతమంది?
ఎందుకు వచ్చినావంటే అక్క?
నువ్వు ఊరికి కావాల్సిందా అక్క నువ్వు?
ఆ?
నువ్వు నీ తోటి పని ఉండి వచ్చినా అక్కడికి.
ఇంతకి పొగుడుతున్నా నన్ను తిడుతుండ్రే?
లేదక్క పొగుడుతున్నాం, నేనేం తిట్టట్లేదు. ఎందుకు తిడతాం అక్క నేను? నువ్వు ఊరికి కావాల్సిందా?
కాదురా, ఏమైంది తమ్మి?
ఏం లేదక్క, జర కూసక్క,
నెక్స్ట్ ఎలక్షన్ ఉన్నాయి అక్క.
ఇట్లా కూసో.
సర్పంచ్ గా పోటీ
లేదక్క.
కూసర్రా కూసరి, నా కాలు కూస్తున్నాయి.
ఏమంటున్నామంటే ఇప్పుడు ఫస్ట్ సర్పంచ్ ఉన్నాడు కదా, ఆ సర్పంచ్ మన ఊరికి ఏం చేయలేడు అక్క, ఏం చేయలేడు కాబట్టి
అవును, ఆయన చేస్తాడు అని అందరం ఓట్లు వేస్తే గెలిపిస్తే ఆయన ఎగనామం పెట్టే పంగనామాలు పెట్టే అందరికి.
పొద్దుగాల పిలిచిండక్క మాకు ఓట్లు వేయడానికే పిలిచి స్కూల్ కాడికి పిలిచి మేము అందరం కూర్చున్నాము. ఏమనంటే ఈసారి మాకు ఓట్లు వేయండి, ట్రిపుల్ బెడ్రూమ్ కట్టిస్తాడంట.
అవును, ఓ, ఆయన తాటాకు గుడిసె మీద తడకనే లేదు, నీకు త్రిబుల్ బెడ్రూమ్ కట్టి ఇస్తున్నాడు.
మళ్ళా ఏంది
పొలంలోనే కట్టిస్తాడట త్రిబుల్ బెడ్రూమ్.
ఆయన పొలం
ఏదో ఫ్లైఓవర్ చేస్తారంట అక్క, శంషాబాద్ నుంచి ఇడికి మెట్రో రైలు తెప్పిస్తారు మన ఊరికి.
వేపిస్తాడట మన
ఉన్న ఊరికి రోడే లేదంటే సర్పంచ్ అది చేస్తాడంట. మేమేమనుకుంటున్నాం
మనకు అవసరం లేదు.
ఇగో షాద్ నగర్ నుంచి పాపిరెడ్డిగూడ వరకు ముందు రోడ్ వేయమను.
అదే అక్క, మేము అదే లేదక్క.
ఒక్క బస్సు అని వస్తుందా? పోరలు పోతుర్రు గుంతలు వాడి ఆ రోడ్ బాగాలేక యాక్సిడెంట్ అయ్యి ఎంతో మంది ఇదవుతురు.
అవు.
మొన్న ఏది ఊళ్ళో మైసమ్మ పండుగ చేసిన వారానికి ఒక పిల్లగాడు చచ్చిపోయానా?
అవు.
ఆ కట్టుకున్న పిల్లగాడు రోడ్డు బాగాలేక వీళ్ళ ఓట్లు అప్పుడు ఏమో వస్తారు, ముద్దు మాట్లాడతారు, వస్తారు, ముద్దు మాట్లాడతారు, కమ్మగా పుల్లగా మాట్లాడతారు, కడుపులో దిగినట్టు మాట్లాడి ఓట్లు ఏగానే గెలవగానే ఇక అయిపోయింది, పని అయిపోయింది.
ఇగో మన
కాదే అక్క,
ఇప్పుడు నువ్వు ఉండాలి.
అక్క ఇప్పుడు అందరం మేము మాట్లాడుకొని ఏకగ్రీవంగా నిన్ను ఎన్నుకుందామని
నా వాళ్ళు ఏడైతే తమ్మి, నేను పెళ్లి చేసుకొని పోయేదాన్ని, నేను పెళ్లి చేసుకొని పోయేదాన్ని.
మన ఊళ్ళో సర్పంచ్ కావాలన్నా నువ్వే.
వల్లనే అవుతుంది అక్క, నువ్వు
కా తమ్మి, ఇంకో ఊరు దాన్నే ఇక్కడ వింటావా, నేను ఊరు దాన్నే కాదనను. ఈ ఊళ్ళో పుట్టినా, ఈ ఊళ్ళో పెరిగినా, మా నాయన పుట్టిండు, మా తాత పుట్టిండు, నేను పుట్టినా. కానీ నేను ఈ ఊళ్ళో నేను ఎప్పటికుంటాను. పెళ్లి ఇంకో ఈ ఎండల పెళ్లి చేసుకొని పోతా.
చేసుకొని పోయినా సరే అక్క, నువ్వు మా ఊరు ఆడపరచు కాబట్టి నువ్వు ఎట్లా చెప్పినా మా ఊర్లో ఏది ఉన్నా మంచి చెడ్డ అన్నిటికి నువ్వు వస్తావు అక్క. అందుకే మేము మాట్లాడుకొని వచ్చినాం.
సాయిలు మీరు అట్లానే మొన్న ప్రచారం ఉన్న మొన్న ఎలక్షన్లు అప్పుడు సర్పంచ్ ఓట్లప్పుడు నన్ను తిప్తిరా తిప్తి. ఆ మల్లేశకు నాకు అసలే పడదురా నాయన.
ఈసారి మేము
ఎంచుకున్నావక్క.
నిజమా?
అవునక్క.
ఏకగ్రీవంగా నిన్ను ఎన్నుకున్నాం మేము అందరం.
కాదురా, మళ్ళా మా ఇంట్లో మా అమ్మ ఏమంటదో, మా నాయన ఏమంటాడో.
లేదక్క, నీ వెనకాల మేమందరం
ఉంటాం.
నువ్వు మా ముందుండి నడిపి అక్క.
అన్నిట్లా అర్థం చేసుకునే
అవునరా, ఉంటా ఉంటా. నా పని ఏంది, నేనేంది 10 మందికి తెలియటట్టు చేస్తా, 10 మందికి తెలియటట్టు చేస్తా, నిజంగా చేస్తా. ఇగో వాడు సర్పంచ్ ఉంటే ఏం చేసిండు?
సముద్రం తెస్తాడంట.
మంచిలో బాయే లేదు మన తాను సముద్రం తెస్తాడంట మన ఊరికి అక్క.
బడి చక్కగా లేదు కాదక్క,
కాలేజ్ పోనీకే బస్సే లేదు.
నా పిల్లల గురించి ఎంత బాధపడ్డావక్క.
అవును, ఇంకో ఈ పొల్ల ప్రైవేట్ల పిల్లలకు ఫీజులు కట్టలేక ఎంత నానా సంఖ నాకింది. ఈయనకు ఊళ్ళో అంగన్వాడీ బడి తప్ప ఓ మంచి పెద్ద బడి లేదు, ఓ మంచినీళ్ళ బావి లేదు, ఒక రోడ్డు లేదు. కరెంటు మొన్న పోయినసారి ట్రాన్స్ఫారం కాలిపోతే పంటలు ఎండిపోయి 20 రోజులకు ట్రాన్స్ఫారం వస్తే ఎండిపోయిన చేనులో ఆవులను మేపిన నేను. ఈయన ముఖానికి ఫ్లైఓవర్ తెస్తాడు, ఫ్లైఓవర్ తెచ్చే ముఖమేనా అంది?
మళ్ళా అక్కలకు చేతుల్లో ఉబ్బుతాన్ని వాషింగ్ మిషన్ తెప్పిస్తాడంట.
బో, వాళ్ళ అమ్మకు ముందు అయితే చీర అయితే కొనిపెట్టమను.
చీర వీళ్ళకి ఇంకా పెడతాడు అక్క.
అవును,
రెండు కాదు మూడు.
మూడు.
అక్క ఇదంతా కాదక్క, నువ్వు మాత్రం సర్పంచ్ గెలవడాలి, ఈసారి గెలిపించుకుంటాం నిన్ను.
సరేరా, మీ అందరి మాట, మీ అందరి ఆశయము, మీ అందరి కోరికున్నాక నేనెందుకు కాదంట? మీరందరు ప్రోత్సహిస్తే నేను ఎంత దాన్ని మీకు సేవ చేయనికే. నా పని ఏందో నా పాట ఏందో నేను చూపిస్తా. ఇప్పుడు ఆయనను గెలిపిద్దామా నన్ను గెలిపిస్తారే?
నిన్నే గెలిపిస్తామక్క.
నిన్ను గెలిపియనికే
వచ్చినాం.
నువ్వు అడుగుతావు, నువ్వు అడిగినప్పుడు వీళ్ళు చెడగొట్టకూడదు.
అవును,
వీళ్ళందరూ కూడా ఒకటే గట్టిగా ఉంటే నువ్వు పెద్దగా అవుతావు.
అవును, నిజంగా చెప్పినావు.
గట్లా పెద్దగా అయ్యి వీళ్ళంతా కూడా నీ లెక్కన వస్తే ఇంకా ఇంకా మంచిగా అయితే ఉంటుంది.
ఇగో ఆయన మాయ మాటలు నమ్మకుర్రి, మనం అందరం ఒక కలిసి కట్టుకుందాం. మీ ఎంట నేనుంటా, మీ ఎంట నేనుంటా, మీ ముందులో కాదు, మీ ఎంట నేనుంటా. ఏ దానికైనా నేను చేస్తా. మీరందరు కలిసి కట్టుకొని వచ్చినప్పుడు నేనెందుకు చేయను?
మందిని ముంచి ఏదో తిందాం ఇదే చేసుకుందాం అనేది కాదు. నాకు 10 రూపాయలు వద్దు, మీ సొమ్ము ఈ ఊరి మీద వచ్చిన 10 రూపాయలతో నేను బతకను. నాకు దేవుడు ఇచ్చినట్టు మా నాయన సంపాదించిన పొలం ఉంది, నాకు రెక్కలు చల్లగా ఉండయి. నా రెక్కల కష్టం చేసుకొని నేను తింటా, నా రెక్కల కష్టంతో నేను సంపాదించుకొని నేను పెళ్లి చేసుకొని పోతా మోతాను. కానీ నేను అవన్నీ వద్దు. సర్పంచ్ అని అంటారు, సర్పంచ్ చేస్తా, నేనేందో చూపిస్తా, ఈ ఊరు పరిస్థితి ఏందో మారుస్తా. ఈ ఊరు మార్పును చూసి 10 మంది ఇలాంటి సర్పంచ్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, ప్రధానమంత్రులు కానీ అందరు మారాలి. ఇది నిజం. పెంటక్క మాటనే వేదం.
నీ మాట అంతా గట్టిగా ఉండదనే అక్క ఊరు మొత్తం తిరిగి తిరిగి పెంటక్క ఏడుందని తెలుసుకొని మరీ ఇక్కడికి వచ్చినాం అక్క మేము నీ గురించి.
మీరందరు వచ్చినందుకు, మీ అందరికున్న ప్రేమకు, ఆదరణకు మీ అందరికీ శతకోటి వందనాలు. మీ మాట నేను కాదనను, మీ మాట నేను ఒమ్ము చేయను, మీ మాట మీద నేను ఉంటా. మీరు ఎట్లా చెప్తే అట్లా వింటా. నేను మంచిగా చేయనాడు అప్పుడు మీరు అనాలి నన్ను, సరేనా తమ్మి? పోదాం.
పెంటక్కకే
జై పెంటక్కకి జై.
ఓటేసి గెలిపిద్దాం పెంటక్కకే.
జై.
ఏమను కుట్ర పెట్టుకుంటాడు వాడు?
ఏం పెట్టుకుంటాడు అక్క? ఇక ఏం పెట్టుకున్నా కూడా సాయంత్రం పూట మందిస్తా అంటాడు, మందానికే పోతారు అంతే. మాయ మాటలు చెప్పినా ఎవరు నమ్మకండి.
వీళ్ళు ఆయన ఏంటనే ఉన్నారు, ఎట్లా వీడికి వచ్చిన తమ్మి నువ్వు, ఆయన నువ్వు.
ఇన్ని రోజులు మందు మత్తులో పెట్టిండు, ఇప్పుడు కళ్ళు తెరుచుకున్నాం. అందుకే నీ కాడికి వచ్చినాం అక్క.
జ్ఞానోదయం అయింది.
కళ్ళు తెరుచుకున్నారు కదా.
తమ్మి నిజంగా మీరు మారిందంటే, మీరు ముందు మారిందంటే ఈ ఊరినే మారుతారా?
హలో హలో.
నిజంగా చెప్తున్నా తమ్మి, నువ్వు మంచోడు, మీరు ఉండాలి. మీలాంటి యూతే కలిసి కట్టుగా పనిచేస్తే ఏది కాదనేది లేదు, జరగదంటూ లేదు. మరి నువ్వు కూడా ఉంటావుగా, మళ్ళీ ఆయన మాటలు నమ్మిపోతారా?
ఉంటా అక్క, పోనక్క.
ఇగో పోతే మీ ఇష్టం, ఉన్నోళ్ళే నా నా సొంతం అనుకుంటా, వాళ్ళకి ఏదైనా చేస్తా, నాకు తిననీయకుర్రి. తాను ఓ ముద్ద దొరికినప్పుడు 10 మందిని తిందాం, మన ఊరిని డెవలప్ చేసుకుందాం, మన ఊరికి కరెంటు తెచ్చుకుందాం, రోడ్డు తెచ్చుకుందాం, నీళ్లు తెచ్చుకుందాం, మంచి పాఠశాల తెచ్చుకుందాం, మంచి సారులను తెచ్చుకుందాం. మన ఊరికి ఏమేం కావాలనో నేను సర్పంచ్గా నా పైనున్న అధికారులతో మాట్లాడి మన ఊరికి కావాల్సినవన్నీ నేను అడిగి చేస్తా, సరేనా? మీ అందరి ఆదరణ ఉండాలని నేను కోరుకుంటున్నా. మీ అందరి ఉన్న ప్రేమకు నాకు చాలా సంతోషమైంది. ఇంకేందంటే
పెంటక్కకే పెంటక్కకే.
జై.
మన ఓటు.
ఇగో జనాలు మనం నమ్మి ఓట్లేసి మనల్ని గెలిపించినప్పుడు వాళ్ళ మాటకు, మనం మాట్లాడిన మాటకు విలువ ఇవ్వాలి. మన మనిషి అనేటోడు ఒకటేసారి పుడతాడు, ఒకసారే చస్తాడు. నిజం. మనం ఏదో పదవులు గెలిచాము, 10 మంది ఓట్లు వేస్తే మనం గెలిచినాం, అది పక్కన పెట్టి ఇండ్లలో ఉండి కూడా గెలిచినాక లేడని చెప్పించుకోవడం, చేసిన వాగ్దానాలు మర్చిపోయేటోళ్ళు లీడర్లు కాదు. ఏదైతే మాట అంటారో ఆ మాట మీద నిలబడి పనిచేసినోడే నిజమైన నాయకుడు, నిజమైన పాలకుడు. ఇది చేసిన వాడే నిజమైన ఆత్మీయుడు. అలాంటి వాళ్ళని ఆదరించండి, అలాంటి వాళ్ళకి ఓట్లు వేయండి, అలాంటి వాళ్ళని ఎన్నుకోండి, మన లీడర్గా ఎన్నుకోండి. మా పల్లె పెంటి చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.